హల్లెలూయా అన్నప్పుడు హల్లెలూయా అని చెప్తూ ఉంటేనే సేవకుడికి ఇంకా కాస్త హుషారు వస్తుంది. మీరు మౌనంగా ఉంటే సేవకుడు కూడా మౌనంగా నీరసంగా ఉంటాడు. మీరు హుషారుగా బాగా ఆసక్తిగా వింటున్నారు అన్నప్పుడు సేవకుడు ఇంకా బాగా వాక్యము చెప్పటానికి ఆసక్తిగా ఉంటాడు. అది కాబట్టి మీకు అందరూ కూడా గమనించండి, బైబిల్ చదివేటప్పుడు కానీ రిపీట్ చేసేటప్పుడు కానీ మీరు ఎంత హుషారుగా ఉంటారో సేవకులు కూడా అంతకన్నా ఎక్కువగా హుషారుగా ఉంటారు. మీరు స్లోగా నిదానంగా అంటే ఆయనకున్న కాస్త నీరసం పెరిగిపోద్ది. అందుకని యాక్టివ్గా ఉండండి.
హల్లెలూయా.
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 ఆమేన్.
మనము మార్గముల గురించినటువంటి విషయాలు తెలుసుకుంటున్నాము. మార్గము ఒకటే, ఆయన మన ప్రభు అయిన యేసు క్రీస్తు అనేటువంటి విషయాన్ని మనకు తెలుసు. అయితే ఆ మార్గములలో మొట్టమొదట మనము విశ్వాస
విశ్వాసం.
విశ్వాస
మార్గము అనే దాని గురించి తెలుసుకున్నాము. తరువాత
సత్య మార్గము గురించి
సత్య మార్గము అనే దాని గురించి కూడా తెలుసుకున్నాము. నీతి మార్గము అనేది మనము తెలుసుకుంటూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఏమని సెలవిస్తున్నాడు తండ్రి అయిన దేవుడు అంటే, యెషయా గ్రంథము 51వ అధ్యాయము 5వ వచనాన్ని చూడండి.
ఆమేన్. నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది. నేను ఏర్పరచు నా నీతి సమీపముగానున్నది.
నేను ఏర్పరచు నా నీతి, నా నీతి సమీపముగా ఉన్నది.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
ఆమేన్.
నీతిని మొదటి వచనములో నీతిని అనుసరించి యెహోవాను వెదకుచుండు వారులారా
నా మాట వినుడి.
నా మాట వినుడి. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
నేను ఏర్పరచు నా నీతి సమీపముగా ఉన్నది.
ఆమేన్.
56వ అధ్యాయం యెషయా గ్రంథం 1వ వచనములో
26.
సమీపముగా ఉన్నది అని చెప్పాడు. ఇక్కడ నోట్ చేసుకోవాలి మీరు.
రెండవదిగా
అధ్యాయం
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి
నా నీతి వెల్లడి అగుటకు సిద్ధముగా ఉంది.
వెల్లడియగుటకు సిద్ధముగా ఉన్నది.
సిద్ధముగా
ఇందాకేం చెప్పాడు?
నా నీతి
ఏర్పరిచిన నీతి సమీప
ఏర్పరచుకున్న నా నీతి
సమీపముగా ఉన్నది అని.
సమీపముగా ఉంది.
సమీపముగా ఉన్నది.
నా నీతి సమీపముగా ఉంది అంటే అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నీతిమంతుడు లేడు,
సమీపంగా ఒక్కడును లేడు.
ఒక్కడును
ఒక్కడును
లేడు.
లేదు.
లేడు. కాబట్టి పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి వారందరి గురించి ఆయన తెలియజేస్తున్నటువంటి మాట, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అన్నాడు. అయితే మరి అబ్రహాం నీతిమంతుడు కాదా? ఉన్నారు. కానీ ఎలా అంటే నీతిమంతులుగా వారందరూ ఎంచబడిన వారుగా ఉన్నారు.
ఆమేన్.
ఆయన దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా
నీతిగా ఎంచబడెను.
ఎంచబడింది.
ఎంచబడిన.
ఎంచబడింది.
ఎంచబడెను. తర్వాత వాళ్ళు మరణించిన తరువాత వారు నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు. ఎందుకంటే మరణించినటువంటి వాడికి పాపము ఇక లేదు.
లేదు.
ఉండదు.
కాబట్టి వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడినటువంటి వాళ్ళుగా ఉన్నారు. కానీ క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ఆయన నా నీతి నేను ఏర్పరచు నా నీతి సమీపంగా ఉంది, అది సిద్ధముగా ఉన్నది అని చెప్పుచున్నాడు.
సమయం.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అది సిద్ధముగా ఉన్నది. ఆ సిద్ధముగా ఉన్నటువంటి ఆ నీతి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 5వ వచనము గనక చదివితే,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదుకు నీతి చిగురును పుట్టించెదను. అతడు రాజై
అతడు రాజై పరిపాలన చేయును.
అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యములు జరిగించుచు భూమి మీద నీతి న్యాయములను జరిగించును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
నా నీతి సమీపంగా ఉంది, అది సిద్ధముగా ఉంది.
హల్లెలూయా.
ఇప్పుడు ఆ నీతి దావీదు
చిగురు
నీతి చిగురును పుట్టించింది.
చిగురు, నీతి చిగురుగా ఈ లోకములోనికి వచ్చి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా.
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 అందుకే ఆయన్ని దావీదు కుమారుడా
మమ్ము కరుణించు.
అని పిలువబడుతూ ఉన్నాడు.
నీతి
కాబట్టి ఇప్పుడు వచ్చి ఉన్నది ఆయన నీతి ఈ లోకములోనికి వచ్చియే
చిగురుగా
ఉన్నది.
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 ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి ఇప్పుడు ఆ నీతి ఆయన సేవకులైనటువంటి వారికి ఆ నీతిని ఆయన కలుగజేయుచూ ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
యెషయా గ్రంథం 54వ అధ్యాయము 17వ వచనము చూడండి.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
ఆయుధము వర్ధిల్లదు.
న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నేరస్థాపన చేయుదువు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యం.
యెహోవా సేవకుల యొక్క నీతి
నా వలన కలుగుచున్నది,
నా వలన కలుగుతున్నది.
నా వలన
ఇది వారి స్వాస్థ్యము.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యందు విశ్వాసముంచినటువంటి వారికి నీతి మన తండ్రి అయిన దేవుని వలన కలుగుచున్నది. ఆయన సేవకులైనటువంటి వారికి నీతి ఆయన వలన కలుగుచున్నది. మీరు యిర్మీయా గ్రంథం 23లో 6వ వచనం కనుక చదివితే, మనకు నీతి యగు యెహోవా అని అతనికి పేరు పెట్టుదురు. కాబట్టి మన ప్రభు అయిన యేసు క్రీస్తు
హల్లెలూయా.
నీతిమంతుడు. తండ్రి అయిన దేవుడు నీతిమంతుడు అని ఇంతకు ముందు తెలుసుకున్నాం. ఆ నీతిని ఆయన కుమారుని ద్వారా మనకి తెలియజేశాడు అని మనము తెలుసుకున్నాము. ఆ నీతిని మనలో జరిగించినది పరిశుద్ధాత్ముడు మనలో ఆ నీతిని, ఆ క్రియను జరిపిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకొని ఉన్నాము.
పరిశుద్ధాత్మ దేవుడు. శుద్ధాత్మ దేవుడు
కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆ నీతిని ఆయన తన సేవకులకు
కలుగు చేసుకుంది.
కలుగు చేస్తున్నాడు, కలుగు
కలుగజేయుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆ నీతి నీకు కలగాలి అంటే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనాన్ని చదవండి. ఆ నీతి అనేది ఎక్కడ కలుగుతుందో.
ఎలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించుచు రక్షణ కలుగునట్లు నోటితో
హృదయములో,
నీతి కలుగునట్లు మనుష్యుడు
ఒప్పుకొను. హృదయములో విశ్వసించుచు
హృదయములో
విశ్వసించు.
హృదయములో విశ్వసించాలి.
హృదయములో
దేవునికి మహిమ కలుగును గాక. నీకు నీతి కలగాలి అంటే ఏ నీతి అయితే సిద్ధముగా ఉందని ఆయన చెప్పాడో, ఏ నీతి అయితే సమీపముగా ఉందని చెప్పాడో, ఏ నీతి అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తుగా మనకు కనబడుతున్నాడో ఆ నీతి, దావీదు చిగురుగా చెప్పబడిన ఆ నీతి మన ప్రభు అయిన యేసుక్రీస్తుయే. ఆ నీతి నీకు కలగాలి అంటే నీ హృదయమునందు విశ్వసించాలి.
హృదయములో విశ్వసించాలి.
కాబట్టి నీ హృదయములో విశ్వసించినట్టయితే ఆ నీతి నీకు కలుగుతుంది. తన సేవకులైనటువంటి వాళ్ళకి ఆ నీతిని కలుగజేస్తానని చెప్పిన ఆయన, నువ్వెప్పుడైతే నీ హృదయమునందు ఆయన్ని విశ్వసించాలి. ఏమని విశ్వసించాలి? దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయమునందు విశ్వసించాలి.
లేపెనని.
అప్పుడు నీకు నీతి లోపల కలుగుతుంది.
హల్లెలూయా.
దేవుడు ఆయనను, ప్రభు అయిన యేసు క్రీస్తును
మృతుల నుండి ఆయనను
మృతులలో నుండి లేపెను.
తలలో నుండి లేపాను.
లేపాడు అని నీ హృదయమునందు విశ్వసిస్తే ఆ నీతి నీలో కలుగుతుంది.
కలుగుతుంది.
కాబట్టి ఇప్పుడు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. తండ్రి అయిన దేవుడు ఆయనను లేపాడు. కాబట్టి ఇప్పుడు నీవు కూడా ఆ మరణము నుంచి రక్షింపబడటానికి నీతి నీకు ఉపయోగపడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
సామెతల గ్రంథము 11వ అధ్యాయము 4, 5 వచనాలు చూడండి.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. యథార్థవంతుల నీతి
నీతి మరణము నుండి నిన్ను
రక్షించు
రక్షించును.
రక్షించును. కాబట్టి తండ్రి అయిన దేవుని యొక్క నీతి, దావీదు చిగురు మన ప్రభు అయిన యేసుక్రీస్తుయే. ఆయనను తండ్రి అయిన దేవుడు మరణము నుంచి తిరిగి లేపి ఉన్నాడు.
లేపే
లేపెను.
ఇప్పుడు అదే నీతి నీ హృదయమునందు నీ విశ్వసించుట వలన ఆ నీతి నీ కనుక కలిగినట్టయితే నిన్ను కూడా మరణము నుంచి విడిపించేవాడుగా
మరణము నుండి రక్షిస్తుంది.
రక్షిస్తా.
ఉన్నాడు.
రక్షిస్తుంది.
నిన్ను విడిపిస్తున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. నీకు విమోచన అనేటువంటిది నీకు ఆయన కలుగజేయుచున్నాడు.
హల్లెలూయా.
కాబట్టి నీవు మరణము నుంచి తప్పించబడాలి అంటే దేవుడు నీకు అనుగ్రహించిన నీతి నీవు నీ హృదయమునందు కలిగినటువంటి వానిగా ఉండాలి. నీ నీతి ఉంది, నీ నీతి ఆయన దృష్టిలో ఎలా కనపడుతుంది?
మురికి గుడ్డ.
మురికి గుడ్డల్లాగా కనపడుతున్నాయి.
గుడ్డలు.
నీకు నీవుగా నీతిమంతుడివి నీతిమంతురాలివి కాలేవు. నేను నీతివంతురాలిని నీతివంతుడిని అని నువ్వు అనుకున్నట్టయితే నీవు ఆయన అబద్ధికుని చేస్తున్నావు.
అది అబద్ధం.
ఏలయనగా నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని
లేడు అని వాక్యం.
నీవు ఆయన వలన ఇప్పుడు నీతిమంతులుగా నీతిమంతురాలుగా నీవు ఎంచబడి నీవు ఒక నిరీక్షణ కలిగినటువంటి వానిగా నీవు విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనము చదువు.
ఐదో అధ్యాయం 5వ వచనం. ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ
మనము విశ్వాసము గలవారమై
నీతి కలుగునను నిరీక్షణ సఫలమగు
నీతి కలుగునను నిరీక్షణ
సఫలమగునని
సఫలమగునని
ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము.
ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
దీని అర్థమేమిటి? నువ్వు నీతిమంతుడివిగా నీతిమంతురాలుగా నువ్వు గనక తీర్చబడి ఉంటే ఇక నిరీక్షణతో నీకు పని
లేదు.
లేదు.
లేదు. కాబట్టి నీవు నీతి కలుగునను నిరీక్షణ కలిగినటువంటి వానిగా విశ్వాసము కలిగి నీవు ముందుకి కొనసాగుతూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు కూడా, నీకు కూడా అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా
అది అతనికి నీతిగా ఎంచబడింది.
ఎంచబడింది.
చెప్పబడిన రీతిగా నీవు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచిన, మన తండ్రి అయిన దేవుని నామమందు విశ్వాసముంచిన నీకు నీ హృదయములో నీతి అనేది కలగాలంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని, తండ్రి అయిన దేవుడు లేపెనని, మరణము నుంచి లేపెనని నీ హృదయమునందు విశ్వసించినప్పుడు నీతి అనేది నీకు ఎంచబడుతుంది.
హృదయములో విశ్వసించు, హృదయములో విశ్వసించు.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు నీతి అనేది నీకు ఎంచబడుతుంది. ఇది క్రియల వల్ల కలిగినది కాదు, ఇది ఉచితమైన కృపచేతనే ఆయన నీకు అనుగ్రహించాడు. నువ్వు విశ్వసించడం వలన, విశ్వాసము ద్వారా నీవు నీతిమంతునిగా నీవు తీర్చబడుతున్నావు. ఇప్పటికైతే నీవు ఎంచబడ్డావనే విషయాన్ని గ్రహించాలి. ఎంచబడిన నీవు ఒక నిరీక్షణ, నీతి కలుగునను నిరీక్షణ కలిగినటువంటి వానిగా నువ్వు విశ్వాస జీవితంలో ముందుకి కొనసాగేటువంటి వానిగా నీవు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వెప్పుడైతే నీతిని అనుసరించాలి అనేటువంటి ఆ మనస్సు, ఆ హృదయము నీవు కనుక కలిగినట్టయితే ఆయన నిన్ను ప్రేమించును.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతల గ్రంథం 15వ అధ్యాయము 9వ వచనము గనక మీరు చదివితే, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము.
భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును.
హేయము. నీతిని అనుసరించు, ఆయన ప్రేమించు.
ఆమేన్, హల్లెలూయా.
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 నీతిని అనుసరించు వారిని ఆయన
ప్రేమించును.
ప్రేమించును.
ప్రేమించును. కాబట్టి మొట్టమొదట నీ హృదయములో నీవేం చేయాలి? నిశ్చయించుకోవాలి. నీకు ఆయన నీతి మంతురాలుగా నీతిమంతుడుగా ఎంచుకున్నాడు. ఎప్పుడైతే నీవు దేవుడు ఆయన మృతుల్లోంచి లేపాడని నీ హృదయమునందు విశ్వసించావు, అప్పుడు నీకు నీతి అనేది నీకు కలుగుతుంది.
కలిగింది.
నీతి అని నీతిమంతునిగా నీతిమంతురాలుగా ఎంచబడ్డావు. ఎంచబడిన నీవు నీతిని అనుసరించి నడవాలనేటువంటి ఉద్దేశము నీలో కలగాలి.
హల్లెలూయా.
కాబట్టి నీతిమంతుని కలుగు ఆపదలు అనేకమైనటువంటి ఉంటాయి.
హల్లెలూయా.
అన్ని ఆయన విడిపించును.
అయినా కూడా నువ్వు నీతిని అనుసరించి నడిచేటువంటి విధానము నీలో గనక ఉంటే
అనుసరించి
ఆయన
అప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు నిన్ను
ప్రేమించును.
ప్రేమించును.
ప్రేమించు.
ప్రేమించును. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నీవు ఆయన చేత ప్రేమింపబడాలి అంటే నీ హృదయంలో నువ్వు నిశ్చయించుకోవాలి, నేను నీతిని అనుసరించి జీవించాలి అని.
నీతి. ఆమేన్.
హల్లెలూయా.
నీ నీతి క్రియల వల్ల నువ్వు ఏమాత్రం కూడా నీతిమంతురాలుగా నీతిమంతులుగా కాలేవు. అవన్నీ కూడా ఆయన దృష్టికి మురిగిగుడ్డల్లా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకా నువ్వు ఇతరులను తృణీకరించి నీకు నువ్వుగా నీతిమంతురాలని నీతిమంతుని అనుకున్నా కూడా వాని ప్రార్థన దేవుని సన్నిధికి పోదు, వారి మొర ఆలకించబడదు. కాబట్టి మనము ఆ నీతిని అనుసరించి నడిచేటువంటి వాళ్ళంగా ఉన్నప్పుడు ఆయన చేత మనము ప్రేమింపబడతాము. ఆయన మనల్ని ప్రేమిస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరిచినవి కంటికి కనబడలేదు, చెవులకు
హృదయమునకు
హృదయమునకు
వినబడలేదు,
గోచరము
గోచరము కాలేదు.
హృదయమునకు గోచరము కాలేదు.
గోచరము కాలేదు.
కాలేదు.
అలాంటిది కూడా నీకు అన్ని కూడా తన ఆత్మ ద్వారా నీకు తెలియజేస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
సమస్తము మేలు కలుగుటకై సమకూర్చి జరిగించుచున్నాడు.
రోమా 8.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. నువ్వు నీతిని అనుసరించి నడవాలనుకున్నప్పుడు ఆయన ప్రేమ నీకుంటుంది. నీవు ఆయన ప్రేమలో ముందుకు కొనసాగుతావు. ఆయన ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా నీలో కుమ్మరించబడుతుంది. ఇప్పుడు ఆయన నిన్ను నిరంతరము ప్రేమిస్తూనే ఉన్నాడు. నీ అవసరాలు తీరుస్తున్నాడు. నీ కష్ట సమయంలో నిన్ను ఆదుకుంటున్నాడు. నీకు నష్టము కలగకుండా కాపాడుతున్నాడు. నీ శరీర సంబంధమైన రుగ్మతల విషయంలో ఆయన నీకు సహాయం చేస్తున్నాడు. నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఆయన ప్రేమ అనేది నీకు దక్కింది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా 32వ అధ్యాయము 17వ వచనము చదివితే అక్కడ సమాధానము కలుగజేసేటువంటిదిగా ఉంటుంది.
నీలో ఒక సమాధానం అనేటువంటిది ఎప్పుడైతే నువ్వు నీతిని అనుసరించి నడుస్తావో అప్పుడు నీలో ఒక సమాధానం.
సమాధానం కలగచేయును. నీతి వలన నిత్యము,
చదువు.
నీతి వలన నిత్యము నిమ్మళముగాను నిబ్బరమును కలుగు.
నీతి సమాధానం కలుగుచే.
ఒక నీతి వలన నీకొక సమాధానము నీలో ఉంటుంది.
హల్లెలూయా.
తరువాత
నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరమును కలుగు.
సమాధానం,
నిత్యము నిమ్మళముగా నిబ్బరము కలుగును.
ధైర్యము
నీలో సమాధానం ఉందా?
ఆమేన్.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేను ఒకవేళ నీతిని అనుసరించి నడుస్తున్నానని నువ్వు అనుకున్నట్టయితే నీలో సమాధానం వస్తుంది. నీలో నీవు నిమ్మళముగా నిబ్బరముగా ఉంటావు. నిమ్మళత్వము నిబ్బరత్వము ఎప్పుడు వస్తుంది? నీలో ఇక భయం అనేది
సమాధానం
లేనప్పుడు.
లేనప్పుడు. నువ్వు భయపడుతుంటే నువ్వు ఎక్కడ నిమ్మళంగా ఉంటావు? నువ్వు ప్రతిదానికి భయపడుతుంటే నిబ్బరంగా ఎక్కడ ఉంటావు? కాబట్టి నీలో భయము అనేటువంటిది లేకుండా ఆయన మాట నువ్వు నమ్మి నువ్వు భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి ఆయన సెలవిస్తున్నాడు. నీతివంతునికి బహుధైర్యము కలిగి ఉంటాడు.
హల్లెలూయా.
నీతివంతుడైన వాడు బహు ధైర్యము
ధైర్యం.
ధైర్యము
కలిగినటువంటి వాడుగా ఉంటాడు.
హల్లెలూయా.
ఎందుకు? ఆయన యొక్క నీతి వానిలో
సించుచును
నిలిచి
ఉన్నది కాబట్టి. ఆయన నీతి ఆయనలో ఉన్నది, మనలో ఉన్నది కనుక. ఆయన నీతి ఎవరు?
క్రీస్తు
ఆయన యేసుక్రీస్తు.
ప్రభువైన యేసుక్రీస్తే, యేసుక్రీస్తే.
ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆ నీతి మీలో ఉన్నది అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మీలో ఉన్నాడు. ఆయన మీలో ఉన్నప్పుడు లోకమును జయించినటువంటి వాడు మీలో నివాసం చేస్తున్నాడు కదా. కాబట్టి ఇక మీలో భయం అనేది ఉండదు.
ఉండదు.
మీరు ఎలా ఉంటారు? నిబ్బళముగా ఉంటారు.
నిబ్బరముగా నిమ్మళముగా
నిమ్మళమైనటువంటి వానిగా మీరు ఉంటారు.
ఉంటారు.
అప్పుడు మీరు సమాధానము కలిగినటువంటి వాళ్ళుగా మీరు ఉంటారు.
సమాధానం కలిగి.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
యెషయా గ్రంథం 64వ అధ్యాయం 5వ వచనము చదివితే, మీరు నీతిని అనుసరించి నడిచేటువంటి వాడు గనక అయితే,
నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసి
64:5.
నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు.
నీతిని అనుసరించు వారిని నీవు
దర్శించుచున్నావు.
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 దర్శించుచున్నావు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన దర్శిస్తున్నాడండి.
ఆమె ఎప్పుడు ఫోన్ కూడా వచ్చింది చూడు.
నీవు నీతిని అనుసరించి నడవాలని ఉద్దేశము నీలో కలిగి విశ్వాస జీవితంలో నువ్వు ముందుకి కొనసాగుతూ ఉన్నట్టయితే ఆయన నిన్ను దర్శిస్తున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన నీ యందు నివాసము చేస్తున్నాడు.
హల్లెలూయా.
ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీలో నిర్భయముగా నిన్ను కాపాడుతున్నాడు.
హల్లెలూయా.
నువ్వు నిమ్మళంగా ఉన్నావు. నీలో ఒక సమాధానము కలిగి ఉంటున్నావు. కాబట్టి నీతి అనేటువంటిది మొట్టమొదట ఆయన ఏం చెప్తున్నాడు? నీతి సిద్ధంగా ఉంది, సమీపంగా ఉంది. ఆ నీతి దావీదు చిగురు అని చెప్తూ ఉన్నాడు. ఆ చిగురు, దావీదు చిగురు మన ప్రభు అయిన యేసుక్రీస్తుయే. ఆయన్ని లోకంలోనికి పంపించాడు. కాబట్టి ఇప్పుడు నీతి లోకంలోనికి వచ్చి ఉన్నది. వచ్చినప్పుడు ఆయనను మరణము నుంచి తప్పించాడు. ఆయన నీతిమంతుడు కనుక తండ్రి అయినటువంటి దేవుడు నీతిమంతుడుగా ఉన్న ఆయనను మరణము నుంచి తప్పించాడు. మనకి కూడా నా దాసులైనటువంటి వాళ్ళకి నా నీతిని అనుగ్రహిస్తున్నాను అన్నాడు. విశ్వాసులైనటువంటి వాళ్ళకి కూడా నీతిని అనుగ్రహిస్తున్నాడు. ఆ నీతి ఏమిటంటే ఆయన దేవుడు ఆయనను మృతుల నుంచి లేపిన హృదయమునందు నీవు విశ్వసిస్తే ఆ నీతి నీకు కలుగుతుంది అని. ఆ నీతిని నువ్వు అనుసరించేటప్పుడు నీవు మరణించినా కూడా నిన్ను కూడా తండ్రి అయిన దేవుడు లేపబోచున్నాడు. నీవు నీతిని అనుసరించినప్పుడు నీలో సమాధానం ఉంటుంది, నిబ్బరంగా ఉంటావు, నీలో భయం అనేటువంటిది నీకు ఎంత మాత్రం ఉండదు. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. ఆయన ప్రేమకు నువ్వు పాత్రుడవుతున్నావు. కాబట్టి నీవు నీతిని అనుసరించవలసిన వానిగా ఉన్నావు.
అనుసరించి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నీతిని అనుసరించుటయే నీతి మార్గము.
హల్లెలూయా.
ఆ మార్గములో నువ్వు ముందుకి కొనసాగవలసిన వాడు ఉన్నావు. దేవుడి వాక్యమును మీ హృదయములో ఫలింపులోనికి తీసుకొని వచ్చునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.